Hi friends, good morning. ఇవాళ బెల్లం బజ్జీలు చేస్తున్నా. ఎలా చేయాలో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తే ఒకసారి చూడండి. ఒక కప్పు మైదా పిండి, కాస్తంత బెల్లము, ఇది ఇలాచి పౌడర్, మీ ఇష్టం ఆప్షన్. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. పోసుకొని కొద్దిగా బెల్లం వేసుకుందాం. బెల్లం మంచిగా కరిగేలా చూసుకుందాం. అటు ఇటు అనాలి. బెల్లం మొత్తం కరిగాక కాస్తంత ఇలాచి పౌడర్ వేసుకుందాం. మైదాపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా బోండా పిండిలా కలుపుకోవాలి మొత్తం. ఇలా బోండా పిండిలా రెడీ చేసుకోవాలి. నూనె బాగా కాగినాక బోండాలాగా వేసుకుందాం. వీటిని చిన్నగా తిప్పుకుందాము. లో ఫ్లేమ్లోనే కాలేటట్టు చూసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి లోపల. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి, తీసేసుకుందాం. వేడి బెల్లం బజ్జీలు రెడీ అయినాయి. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాం. సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలు ట్రై చూస్తారంట.
సూపర్ ఉంది, సూపర్ ఉంది,
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
సూపర్ ఉంది.
Please subscribe, like and share. Bell ring మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.